V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆ, కొంతమంది కుటుంబాల్లో చూస్తుంటే ఇంట్లో ఒకరికి కాకపోతే ఒకరికి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అంటే మనుషులన్నాక ఏదో ఒక ఇబ్బంది రావటం సహజమే. అయినప్పటికీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఒక అనుమానంతో ముందుకెళ్తూ ఉంటారు.
అవును.
అంటే మాకెవరో చేశారు, మాకు పడి పడనోళ్ళు వాళ్ళే ఇది చేశారు, అందుకే మాకు ఇలా అవుతుంది, ఆ ఇలాంటి ప్రయోగాలు ఇలాంటివి ఏదో అని బాధపడుతూ ఉంటారు.
బ్లాక్ మ్యాజిక్ చేశారని, లేకపోతే ఏదో చెడు చేశారని. అవును. అవునండి. అవును.
నిజంగా అసలు అలాంటిది ఉందా? ఉంటే చేశారా? ఇదంతా పక్కన పెడితే ఇది వీళ్ళ అనుమానమే అయి ఉండొచ్చు, కానీ ఎక్కువగా దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
నిజంగా ఒకవేళ వాళ్ళది అనుమానం అయినప్పటికీ దాని నుంచి బయటపడ పడడానికి ఏదైనా విధానం చెప్తే చేసుకుంటే ఫలితం ఉందంటే, ఆ మాకు చేసుకు అయ్యింది, మేము చేస్తే ఫలితం వచ్చింది, కాస్త ఉపశమనం పొందుతారు కదా.
అవును. అవునండి.
అలాంటిది ఏదైనా విధానం ఉందా?
ఒక విషయం చెప్తానమ్మా. నిజంగా గనక ప్రయోగం జరిగితే రూపాయి ఖర్చు లేకుండా ఒక చిన్న మంత్రం దీని నుంచి బయటపడేసేయచ్చు ఒకటి.
ఓ
అయితే ninety nine percent of people అనుమానమే పడతారు. నిజంగా వాళ్ళకేం జరగదు.
ఉమ్.
నిజంగా ఎవరు ప్రయోగం చేయరు. వాళ్ళకి నడుస్తున్నటువంటి రాహు మహర్దశ లేదా పంచమం పాడవడం అంటే జ్యోతిష్ శాస్త్రంలో పంచమం సిగ్నిఫైస్ ఆలోచన విధానం, అనుమానం అన్నమాట.
ఉమ్.
వాళ్ళకి ఏవేరు ఎవరేమి చేయరు, ఇలా జరిగిందేమో, కష్టపడ్డు, ఎవరో ఇది చేశారు అందుకే నాకు ప్రొఫెషన్ సరిగ్గా లేదనుకుంటాడు.
ఉమ్.
నువ్వు తిరుగుతేగా బిజినెస్ నడవట్లేదు, ఎవరో ఏదో ప్రయోగం చేశారు నా షాప్ మీద అనుకుంటాడు.
ఉమ్.
నిజంగా అక్కడ ఏం జరగదు. నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో జరగవు ఏమీ.
ఆ.
మహాదశలు ధనయోగం లేని మహాదశ నడుస్తుంది, ధనం తక్కువగా వస్తూ ఉంటుంది, కొంచెం ఎక్కువ కష్టపడాలి ఆ టైంలో.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇది ఇల్యూజన్ యోగం అంటారు దీన్ని.
ఉహుం.
అంటే ఆ వ్యక్తి ఏమీ జరగకపోయినా ఏదో జరిగిందనే ఫీలింగ్లో ఉంటాడు.
ఊహలు,
ఏదో ఊహ, ఏదో జరిగిపోయింది అందుకే నా జీవితం ఇలాగ, అందుకని నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేయించుకున్నా సరే నాకేమీ కలిసి రాదు అని ఫిక్స్ అయిపోతాడు.
ఉమ్.
మన మైండ్ ఎంత గొప్పదంటే మనం ఏది ఫీల్ అయితే అది ఇస్తుంది. మీరు పెద్ద కోటీశ్వరుని అయిపోతానని మీరు నమ్మారనుకోండి బ్రెయిన్లో, దాని తగ్గట్టుగా కష్టపడుతున్నారనుకోండి, నూటికి నూరు శాతం అయిపోతారు, ఇంకా అందులో తిరుగులేదు.
ఉమ్. ఆ.
ఇక్కడ మనం ఏమి నమ్ముతున్నాం ఈజ్ ముఖ్యం.
అవును.
అంటే ఏదో ప్రయోగం చేసి నా జీవితం ఇంకెందుకు పనికి రాకుండా పోయిందని నమ్ముతున్నారా, నాకేంటి అమ్మవారు ఉంది భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ధోరణిలో మీరు కష్టపడుతూ వెళ్తున్నారా?
ఆ.
మీరు ఏది మీ మైండ్లో బాగా పెట్టుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఒకవేళ ఇలాంటివి ఉండవు, ఒకవేళ అలా ఎవరికైనా చేయబడినా కూడా అమ్మవారి పైన నమ్మకం పెట్టుకుంటే దాని నుంచి బయటపడతారంటారా?
చెప్తాను చెప్తాను
ఇబ్బంది ఏమి ఉండదా?
పడతారు. ఇలాంటివి జరగడానికి కూడా మూడు ముఖ్యమైన కారణాలు ఉంటాయి.
ఉమ్.
మీరు ఇందాక అన్నట్టుగా అమ్మవారిని చేసుకుంటే కూడా బయటపడతారు. నేను ఆ మంత్రం కూడా మీకు చెప్తాను.
ఉమ్.
ఏమిటా ముఖ్యమైన కారణాలంటే నిజంగానే చాలా రేరెస్ట్ కేసెస్లో జరుగుతాయి ఒక కుటుంబం మీద ప్రయోగం చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే చెప్తా వినండి, ఈ ప్రయోగం నేర్చుకున్న వ్యక్తి దానికి ఎప్పుడు ఏదో పని చెప్తూ ఉండాలి.
హ్మ్.
అందుకని ఆయన పరిచయాలు చేసుకుంటూ మీకు ఎవరైనా శత్రువు ఉన్నారా, చేద్దామా చేద్దాం వాళ్ళే అడుగుతారు చాలామంది.
హ్మ్.
నేను అసలు అలాంటివి చెయ్యను కానీ నా దగ్గర ఈ శక్తి ఉందని చూపిస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళు ఎవరో శత్రువులు ఉంటారుగా, ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ మీద ప్రయోగం చేయడం జరుగుతుంది.
ఆహాహా!
ఆ ప్రయోగం జరిగిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆ ప్రయోగం వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని రూల్ లేదు. వాళ్ళ గ్రహస్థితి కనుక బలంగా ఉంది, వాళ్ళ జన్మజాతకంలో గురుబలం బాగుంది, రవిబలం చాలా స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళని ఏం చేయలేదు ఆ ప్రయోగం, వెనక్కి తిరిగిపోతుంది.
హ్మ్. ఆ! ఓహ్!
వెనక్కి తిరిగిపోయి ఒకసారి చేసిన వాడికే దెబ్బ తగులుతుంది, ఒక్కోసారి రివర్స్ కొట్టేస్తుంది వాడికి.
ఓకే. ఓకే. అంటే ఇలా అంటారు గదా! చేసిన వాడు కరెక్ట్‌గా చేయపోతే అని.
వాళ్ళు మంచి
అదేం కాదు. వీళ్ళ గ్రహ శక్
చేసిన వాళ్ళు కరెక్ట్గా చేయకపోయినా వెనక్కి వస్తుంది. మీరు అన్న మంచి పాయింటే చెప్పారు మీరు.
ఓకే. హ్మ్.
రెండవది ఏంటంటే వాడి శక్తి ఎక్కువగా ఉంది, వాడు మంచి ఉపాసకుడు అనుకోండి, నిత్యము దేవతారాధన చేస్తున్నాడు, ఆ దేవత ఎందుకు ఊరుకుంటుంది?
అవును.
తల్లి పక్కనుంది, ఎవడో వచ్చాడు, ఏ కుక్క వచ్చింది, ఏం చేస్తుంది తల్లి?
హ్మ్.
రాయితో కొట్టేస్తుంది కుక్కని, అవునా కదా?
అంతే. అవును. అవును.
అది కుయ్యో ముర్రో అని కూడా పరిగెట్టాల్సిందే.
<chuckles> అవును.
అలా ఏంటంటే మంచి అమ్మవారు ఉపాసన, ఈశ్వర ఉపాసన, విష్ణు ఉపాసన ఏదో చేస్తున్నారు, శక్తి ఉపాసన చేస్తున్నారు, అప్పుడు వాళ్ళని ఏ శక్తి ఏమీ చెయ్యలేదు.
హ్మ్.
ఇది hundred percent point number one.
okay. హ్మ్.
రెండోసారి ఏమవుతుందంటే వాళ్ళ గ్రహస్థితి బలంగా ఉంది కానీ ఏ ఉపాసనలు లేవు, వాళ్ళకి కనెక్ట్ అవ్వలేదు ఆ ఎనర్జీ వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళకి ఇంకోళ్ళకి కనెక్ట్ అయిపోతే వెళ్ళి, అంటే వాళ్ళని ఏమీ చెయ్యలేక.
హుహుహు. ఆ!
ఇప్పుడు మనం చూడండి, ఏదో కేసులో పిన్ని అక్క కూతుర్ని చంపేసింది, ఆమెనేం చేయలేక.
చంపేసింది. అవును.
అలాగే ఇవి కూడా ఏమవుతాయంటే వీక్గా ఉండే గ్రహస్థితి వాళ్ళని కనెక్ట్ చేసేసుకుంటాయి ఇంట్లో వాళ్ళు ఇంకొకరికి.
ఇంట్లో వాళ్ళని. ఓహ్!
అందుకే కొంతమంది ఏం చేస్తారు, ఇంటికి రక్ష కట్టించుకుంటారు, రక్షలు పెడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంటికి రక్ష అంటే ఇంట్లో ఎవరికి కూడా ఏం అవ్వకూడదని.
ఇప్పుడు ఒకటండి, అలా ఇంటికి రక్ష కట్టడం వల్ల ఇంట్లో ఉన్నంత సేపే వాళ్ళకేమి జరగకుండా ఉంటుందా? లేదంటే ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా ఏమి జరగకుండా ఉంటుందా?
రెండు రకాలు ఉంటాయమ్మా.
హ్మ్.
ఇంటికి రక్ష ఉంటుంది, చిన్న దేవతామూర్తిని ఆవాహనం చేసి మెడలో వేసుకుంటారు కూడా.
ఓకే.
రెండు రకాలుగా ఉంటుంది, ఇంటికి జీవుడికి కూడా. ఇది మూడో కేసు ఏమవుతుందంటే వీళ్ళు ఎవరికి ఎవరు వీళ్ళ మీద ప్రయోగం చేయరు, ఏమీ ఉండదు.
హ్మ్.
కానీ కొన్ని కొన్ని నెగటివ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే నెగటివ్ ఎనర్జీ వీళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితి వీక్గా ఉండడం వల్ల తగులుతుంది.
హ్మ్. హుహుహుహు.
ఇక్కడ ఎవరూ చేయరేమి, వీళ్ళు ఏమి ఎవరో చేశారు ఎవరో చేశారు అనుకుంటారు, ఏముండదు.
ఎవరు జేయరు. హ్మ్.
ముఖ్యంగా అందుకే మనకి శాస్త్రంలో ఉన్నటువంటిది ఏంటంటే స్త్రీలు ఈవినింగ్ తర్వాత, ఈవినింగ్ వరకు చక్కగా ఫ్రీ హెయిర్ ఉంచుకోవచ్చు, అందంగా ఉంటారు, అట్లా ఉంటే కూడా అది న్యాచురల్.
ఆ!
కానీ ఈవినింగ్ తర్వాత మాత్రం ఖచ్చితంగా ఒక నాట్ వేసుకోవాలి. ఎందుకంటే స్త్రీ యొక్క జుత్తు నుంచి వెళ్తుంది పిశాచము అనేటువంటిది.
ఓహ్!
పిశాచ యోగాలు ఉన్నప్పుడు తొందరగా కనెక్ట్ అయిపోతాయి అవి.
అంటే అవి జాతకంలో ఉంటాయా?
ఉంటుంది ఉంటుంది పిశాచ యోగాలు ఉంటాయి.
ఎటువంటి వాళ్ళకుండే అవకాశం ఉంటుంది?
కొంచెం శని రాహువులు, కుజ రాహులు ఇట్లా కొన్ని ఉన్నాయి. కుజ రవి, రవి కుజ, రవి రాహు ఇట్లా కొన్ని ఉన్నాయన్నమాట.
హుహుహు. ఓకే.
కుజ రవి is accident yoga, అంటే బ్రేకేజ్ యోగాస్ అంటారు కొన్నిటిని, హై టెంపర్మెంట్ ఇచ్చే యోగాలు అంటారు.
హ్మ్.
అయితే అలా ఎప్పుడైనా నెగిటివ్గా ఉండే గ్రహాలు అంటే ఉదాహరణకి నీచబడినటువంటి రాహు, దానికి సంబంధించిన మహాదశలు, అప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ తొందరగా అట్రాక్ట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
మీకు ఒక జాతకుడికి నడుస్తున్న ఒక మహాదశ వల్ల చుట్టూ ఉండే సొసైటీ కూడా అట్రాక్ట్ అవుతుంది. అంటే ఎలా అంటే రవి బాగున్నాడు అనుకోండి, ఆయనకి ఎక్కువ రాజకీయ నాయకులు కనెక్ట్ అవుతుంటారు, డాక్టర్లు, రాజకీయ నాయకులు.
హ్మ్. హ్మ్.
చంద్రుడు బాగున్నాడు అనుకోండి, కొంచెం ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళు కనెక్ట్ అవుతూ ఉంటారు.
హుహుహు.
లేదా తల్లి తరపు వాళ్ళు, తల్లి సమానులు ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటారు వాళ్ళకి.
ఓహోహో!
కుజుడు బాగున్నాడు, అంత స్పోర్ట్స్ పీపులే వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ సర్కిల్ ఉంటుంది.
హ్మ్.
బుధుడు బాగుండి బుధదశ నడుస్తుంది, అంతా వ్యాపారస్తులే కనెక్ట్ అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ సర్కిల్లోకి వెళ్ళాలి.
ఆహాహా!
అలాగే పాడైన ఇది కూడా అంతే, బుధుడు పాడయ్యాడు, నష్టపరచడానికి మీ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి మీ దగ్గర మీతో ఏదో వ్యాపారం చేయించి నష్టపరుస్తారు, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా ఇప్పుడు ఉదాహరణకి ఏదో తెలియకో ఏదో రూపంలో వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ వచ్చేసింది.
ఆ!
ఈ నెగిటివ్ ఎనర్జీ తీసేవాళ్ళు మంచి మంచి నిష్ణాతులు ఉన్నారు, ఇందులో మోసం చేసేవాళ్ళు ఉన్నారు, ఇద్దరూ ఉన్నారు.
హ్మ్.
అంటే పర్ఫెక్ట్గా దాన్ని తీసేసేటువంటి సత్తా ఉన్న వాళ్ళు ఉన్నారు, నేను చూసా. ఏమీ సత్తా లేకుండా ఊరికనే డబ్బులు మన దగ్గర తీసేసుకుని అదిగో చేశాను ఇదిగో చేశాను అని లక్ష లక్షలు లాగేసే వాళ్ళు ఉన్నారు.
ఉంటారు. అవును.
డబ్బులున్న వాళ్ళు ఎలాగో వాళ్ళ దగ్గరికి వెళ్తారు, కరెక్ట్ పర్సన్ దొరికితే వాళ్ళ అదృష్టం కొద్దీ తీయించుకుంటారు.
అంతే. అవును.
లేని పక్షంలో ఎవరికి వారు ఇంట్లో అమ్మవారి నామాల్లో, ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది.
హ్మ్. హ్మ్.
అదేమిటి అంటే
ఆ!
పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి అయి నమః. ముందు ఓము లాస్ట్లో నమః పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని రోజుకు ఒక నలభై నిమిషాలు చేసుకోగలిగితే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ ఉన్నా క్లియర్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే ఒకవేళ ఇలా మాకెవరైనా చేసిండ్రు అనే అనుమానం ఉన్న వాళ్ళేనా? లేదు అంటే అలాంటివేమి జరగకుండా ఉండాలి, ఈ దృష్టి దోషాలు, ప్రయోగ బాధలు అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
దృష్టి దోషాలు, ప్రయోగ బాధలు, ఎక్కడ నెగటివ్ ఎనర్జీ వచ్చేసింది ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ప్రేత జన్మలు ఉంటాయి మనిషికి.
హ్మ్. హ్మ్.
మనుష్య జన్మ, గంధర్వులు, యక్షులు, దేవతలు, ఇవన్నీ ఒక్కొక్క జన్మలు ఒక్కొక్క ప్లేన్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ప్రేత జన్మలను ఏంటంటే వాళ్ళకి చనిపోయినప్పుడు వాటికి జరగాల్సిన సంస్కారాలు ఏమీ జరగవు.
ఆ!
జరగనప్పుడు నార్మల్ ఆత్మే ప్రేతంగా మారిపోతుంది.
ఓకే.
ప్రేతంగా మారిపోయినప్పుడు అది ఇచ్చే రిజల్ట్స్ ఇట్లా ఉంటాయి.
హుహుహు.
కొంతమందికి ప్రేతం ఎంటర్ అయిపోతుంది, వాళ్ళ స్వభావంలో మార్పు వచ్చేస్తుంది, వాళ్ళు మొండిగా ఉంటారు, ఏమి చెప్పింది వినరు, స్నానాలు చేయరు, దేవత టెంపుల్కి వెళ్ళబుద్ధి కాదు, ఇంట్లో పూజ చేసుకోరు, ప్రతిదానికి వాదిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను కొంతమంది చూసిన వీళ్ళలో ఏదో ప్రేతం ఉందిరా బాబు అనుకుంటా.
అలా తెలిసిపోతుంది చూడగానే.
తెలిసిపోతుంది. తెలిసిపోతుంది.
అంటే సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలు కొన్ని కొన్ని ఇళ్లలో పిల్లలు మామూలుగా ఇలా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు.
అవును.
మరి దీనికి దానికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? ఈ లక్షణాలే సేమ్ ఉన్నప్పటికీ ఇది ప్రేతమా, స్వతహాగా వీళ్ళ మొండితనమా అనేది మనం ఐడెంటిఫై చేయొచ్చా?
తెలుస్తుంది. వాళ్ళని ఖచ్చితంగా ఉంటుంది.
ఎట్లా చేయొచ్చండి?
మొండితనం అనేటువంటిది లగ్నం మొండి గ్రహాలతో సంబంధం కలిగినప్పుడు మొండితనం ఉంటుంది.
హ్మ్.
ప్రేతం కనుక మీకు పట్టినప్పుడు ఏదైనా ఒక శక్తి ఆలయానికి వెళ్ళినప్పుడు వీళ్ళు లోపలికి ఎంటర్ అవ్వగానే నార్మల్గా బిహేవ్ చేస్తారు. బయటికి రాగానే మళ్ళీ చంద్రముఖి వీళ్ళలోకి ఎంటర్ అవుతుంది. లక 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 అనుకోవాల్సిందే.
<laughs> నాందాండా అంటదా?
అంతే.
ఆ!
అట్లా ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
అది.
అంటే మనం హ్మ్, ఎప్పుడు ఇలానే ఉంటున్నారా? ఇప్పుడు ప్రత్యేకంగా ఇలా ఉంటున్నారా? ఇది మనం అబ్జర్వ్ చేయగలిగితే.
అర్థమైపోతుంది. అబ్ అర్థమైపోతుంది. ఒక్కోసారి దశ మారడం వల్ల ఒక్కోసారి మార్పు వస్తుంది.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ ఐడియాలజీలో కావచ్చు, వాళ్ళ తత్వంలో కావచ్చు.
హ్మ్.
అప్పటి వరకు అమాయకంగా ఉండేవారు మొండిగా తయారవుతారు. దశ మారిందా, ఏ దశ ఏమీ మారకపోయినా వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారా అన్నప్పుడు క్లియర్లీ ప్రేతము యొక్క ఎంట్రీ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఎవరైనా ఎవరి మీదైనా ప్రయోగం చేసినా అది ఎక్కువ కాలం కూడా ఉండదు.
హ్మ్.
ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో మళ్ళీ దాని ఎనర్జీ తగ్గిపోతుంది.
ఓకే. కానీ వీళ్ళు మామూలుగా చాలా లో అయిపోతారు గదా!
ఇంట్లో అయిపోతారు.
ఆ!
ఇంట్లో కనుక నిత్యము దేవతారాధన కనుక చేస్తూ ఉదయం సాయంత్రం దీపం వెలిగిస్తే కూడా అట్లాంటివి ఇంట్లోకి ఎంటర్ అవ్వవు.
హ్మ్.
అందుకని ఇంట్లో నిత్యము పూజ చేయండి, దీపారాధన చేయండి అని చెప్తూ ఉంటారు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు గదా! మరి ఈ మంత్రం చేస్తున్నప్పుడు ప్రతిరోజు అన్నారు. నియమాలేమైనా పాటించాలా? లేదు పొద్దున్నే
ఏం లేదమ్మా, ఉదయం నిద్ర లేచి చక్కగా మంత్రం చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
వాళ్ళకుండే అలవాట్లు ఏవైతే ఉన్నాయో చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. గురుగారు, ఈ జూలై మాసంలో శని వక్రగతి చెందుతున్నాడని చెప్పి వింటున్నాము. ఇది వాస్తవమా? అంటే మనం కొన్ని కొన్ని గ్రహాల మార్పుల వల్ల రకరకాల ఇబ్బందులు జరుగుతుండడము అనేది మనం చూస్తూ వస్తున్నాం ఇప్పటి వరకు కూడా.
అవును అవును,
మరి ఈ శని వక్రగతి వల్ల ఎవరికైనా లాభం పొందే అవకాశం ఉందా? ఎవరైనా ఇబ్బందులు పడే అవకాశం ఉందా? ఉంటే వాటి నుంచి బయటపడే అవకాశం ఉందా? తెలియజేయండి.
తప్పకుండా అండి. కామన్గా ఏంటంటే శని, గురువు మరియు కుజుడు ఈ మూడు గ్రహాలు కూడా తనున్న ప్లేస్ నుంచి, అంటే ఇప్పుడు శని ఎగ్జాంపుల్ మనకి మీన రాశిలో ఉన్నాడు. అక్కడ నుంచి ఐదవ రాశి అంటే కర్కాటకంలో రవి సంచారం జరిగేటప్పుడు అక్కడి నుంచి అంటే ఆల్మోస్ట్ కర్కాటకం అంటే దాన్ని ఒక ఒక ఫైవ్ ఫైవ్ రాశిస్ దాటిన తర్వాత నుంచి వక్రగతి స్టార్ట్ అయ్యి మళ్ళీ అది నైన్త్ రాశిలోకి వచ్చినప్పుడు తను అదున్న గ్రహం నుంచి వృశ్చికంలోకి వచ్చేసరికి వక్రగతి ఉండి తర్వాత పోతుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
అది గురువుకి, కుజుడికి, శనికి జరుగుతాయి ఇవి కామన్గా.
హ్మ్.
బుధ శుక్రులు ఏంటంటే సర్వసాధారణంగా అది ఉండే డిస్టెన్స్ని బట్టి ముందో వెనకో వక్రిస్తాయి.
ఓకే.
రవిచంద్రులు అయితే ఎప్పుడు వక్రించరు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి ఎప్పుడు రిట్రోలోనే తిరుగుతుంటాయి.
హ్మ్.
ఇందులో కర్మకారకుడు అంటారు శనిని.
ఓకే.
ఈ కర్మకారకుడు విషయంలో అందరికీ ఏంటంటే అనవసరమైన భయాలు ఉన్నాయి. అది ఇచ్చే ప్లస్ ఎవరికి తెలియదు.
హ్మ్.
ఎంతసేపు శని ఇచ్చే మైనస్నే అనుకుంటారు. ఎలాగా లేట్, ఆటంకాలు, దారిద్రము, రోగాలు వీటి గురించి అనుకుంటారు.
హ్మ్.
కానీ శాటర్న్ అనేటువంటి గ్రహం ఏదైతే ఉందో మీకు ఎన్ని యోగాలు ఉన్నా, చాలా రకాల యోగాలు చెప్పుకుంటాం. గజకేసరి యోగం అంటాం, బుధాదిత్య యోగం అంటాం, అమల యోగం, విమల యోగం, లేకపోతే అనఫా సునఫా యోగాలు ఓ చెప్పేసుకుంటాం.
ఇవన్నీ ఉన్నాయా?
చెప్తాయనండి.
ఆ!
ఇన్ని యోగాలు ఉన్నా కూడా ఆయుష్ అనేది ఉండాలని ఉంటేనే కదా ఇన్ని యోగాలు అనుభవించాలి మీరు. గొప్ప ధనయోగ జాతకుడు పుట్టాడు, ఆయుష్ లేదు, ఏం చేసుకుంటాం?
అంతే కదా! అదే కదా!
అలాంటి ఆయుష్నిచ్చేటువంటి గ్రహం ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిగా శని. శాటర్న్ బాగుంటేనే, శాటర్న్ అనుగ్రహం ఉంటేనే ఆయుష్ ఉంటుంది.
హుహుహు.
అదర్వైజ్ నో ఆయుష్ మనిషికి. దీర్ఘాయుద్ధాయం. అందుకే చూడండి, ఎవరికైనా జాతకంలో అష్టమంలో శని ఉన్నాడా దీర్ఘాయుద్ధాయం అంటారు.
ఓకే. ఓకే.
అష్టమ శని దీర్ఘాయుద్ధాయాన్ని ఇస్తాడు. సో మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన ప్లస్ పాయింట్స్ ఏంటి శాటర్న్ అంటే ఆయుష్.
హ్మ్.
తనకు వచ్చిన పోర్ట్ఫోలియోస్ ఏమిటి ఆస్ట్రాలజీలో? Natural tenth and natural eleventh lord.
ఆ!
Ten అంటే ప్రొఫెషన్. ఎవరికైనా సక్రమంగా సకాలంలో ఒక ఇరవై దాటగానే ఇరవై ఇరవై ఐదు పాతిక ఏళ్ల వయసులో ఆ వ్యక్తి సెటిల్ అయ్యాడంటే శాటర్న్ వల్లే సెటిల్ అవుతాడు.
హ్మ్.
బిజినెస్లో అద్భుతమైన స్టేజ్కి వెళ్తున్నా అంటే శాటర్న్ మెర్క్యూరీ బాగుంటేనే వెళ్తాడు. ఎందుకంటే లెవెన్త్ లార్డ్ ఆయన లాభాలు.
ఓకే.
కాబట్టి ఎంతసేపు దారిద్ర్యం, అమ్మో శని పట్టుకుందా, వీడి శనిగాళ్ళ తగులుకున్నాడు, ఇవన్నీ చాలా పెద్ద దోషాలు అలా అనుకోవడం వల్ల.
హ్మ్.
ఆయన పట్టుకోవడం ఏంటి, ఆయన ఇంకేం పని పట్టలేదా?
ఆ!
మీరు చేసుకున్న కర్మ వల్ల శాటర్న్ ఆ పొజిషన్లో ఉండి ఆ కర్మను అనుభవిస్తున్నారు. ఆయన కేవలం కర్మకారకుడు మాత్రమే. ఆయనకేం పని కట్టుకుని మన మీద కోపమో ద్వేషమో ఇష్టమో ఏమీ ఉండవు.
ఓకే. ఓకే.
మీకు ఇచ్చే రిజల్ట్ ఏమి ఇవ్వాలో ఆయన అది ఇస్తూ ఉంటాడు. అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి.
హుహు. ఓకే.
ఇక రెండవది ఏంటంటే ఈ వక్రగతి అంటే శనేమి నిజంగా వెనక్కి తిరగడు.
హ్మ్.
ఈ సర్క్యులేషన్లో మీరు యూట్యూబ్లో రిట్రో ప్లానెట్ ఎలా అవుతుంది అని ఒక టైప్ చేసి కొడితే యానిమేషన్తో సహా ప్లానెట్ ముందుకే వెళ్తుంటుంది, వెనక్కి తిరగదు. కానీ ఈ సర్క్యులేషన్ వల్ల అది వెనక్కి చూపు పడుతూ ఉంటుంది సోలార్ సిస్టంలో తిరిగేటువంటి గ్రహాల వల్ల
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఆ పొజిషన్ అట్లా వస్తూ ఉంటుంది. సో శాటర్న్కి
మరంటే సక్రమంగానే వెళ్ళినప్పుడు దాన్ని వక్రగతని ఎందుకన్నారు?
అంటే అది దృష్టి అలా వెనక రాసుల మీద పడుతూ ఉంటుందని వక్రగతి అంటారు.
ఓహ్! అంటే శని దృష్టి వెనక రాసుల పైన పడుతుంది.
వెనక్కేం రాదు, తిరుగుతున్నటువంటి గ్రహం ఏది వెనక్కేం తిరగదు, దాని దృష్టి వెనక రాసుల మీద పడుతుంది అనమాట ఆ సర్క్యులేషన్లో.
హ్మ్. ఆహాహా! ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క ఫలితం ఉంటుంది.
హ్మ్.
ముందుగా మనం మేషం చూసుకుంటే కనుక ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి పన్నెండవ స్థానంలో ఉన్నాడు.
హ్మ్. హా!
ఇప్పుడు ఏం చెప్తారంటే పన్నెండులో ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి అయ్యా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అంటాం.
హ్మ్. హా!
ఈ వక్రగతి వల్ల ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది మేషం వారికి. అలాగే ఈ వక్రగతి వల్ల ఏదైనా కొత్త పరిచయాలు ఏర్పడడం, కొన్ని అగ్రిమెంట్స్ ఏర్పడడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్.
ఇక వృషభం వారికి గనక చూసుకుంటే వీళ్ళకి ఏంటంటే లాభస్థానంలో ఉన్న శని మంచివాడు, అది మరి వక్రించాడు కదా అంటే వీళ్ళు వ్యాపారం ఒకటే కాకుండా ఉద్యోగం కూడా చేయాలనే ఆలోచనలు కలిగి దాని వైపు వెళ్తూ ఉంటారు.
అవును. హ్మ్.
వృషభం వారికి ధనయోగాన్ని ఇస్తాడు శని లాభంలో ఉండి వక్రించినప్పుడు.
ఓకే.
సో ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, వ్యాపారం ఒకటే కాకుండా ఉద్యోగంలోకి వెళ్తారు, ఉద్యోగంలో కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇక మిథునం వారికి కనుక చూసుకుంటే ఉద్యోగరీత్యా ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రాంతాలకు వెళ్తే లైఫ్ అనేటువంటిది బాగుంటుంది. కొంత లైఫ్లో కొన్ని ఒడిదుడుకులు చూడడం వల్ల కొంత స్ట్రాంగ్ కూడా అవుతారు.
అంటే బాగున్నప్పటికీ ఉన్న దగ్గర ఇంకో దగ్గర వెళ్తే బెటర్‌గా ఉంటుంది.
ఇంకో దగ్గరికి వెళ్తారు, ఇంకొక అంటే ఉన్న ప్లేస్లో వెతుక్కుంటూ కూర్చుంటే రాదు ఇక్కడ ఉద్యోగం వీళ్ళకి.
హుహుహు.
ఇతర ప్రాంతాలకు వెళ్తేనే కొంతమంది చూడండి ఇక్కడ ఉన్నారు, హైదరాబాద్లో ఎంతకాలం వెతికినా అవ్వట్లేదు, బెంగళూరు వెళ్తాడు, ఢిల్లీ వెళ్తాడు, బాంబే వెళ్తాడు. అట్లా వేరే ప్రాంతానికి వెళ్తే వాళ్ళ పర్సనల్ చార్ట్లో కూడా వారికి గనక ఈ రకంగా ఇంకో ప్రాంతానికి వెళ్తే సక్సెస్ అవుతారని ఉంటే nine ten connectivity, twelve ten connectivities అని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా ఉన్నప్పుడు వీళ్ళు ఖచ్చితంగా ఇంకో ప్రాంతానికి షిఫ్ట్ అవ్వడం వల్ల మాత్రమే వీళ్ళు సక్సెస్ అవుతారు.
హ్మ్. ఓకే.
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 అలాగే కర్కాటకం వారికి ఇప్పుడు ఆల్రెడీ మొన్న రెండు నెలల క్రితం వరకు కూడా అమ్మయ్య అష్టమ శని అయిపోయింది అనుకుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది అష్టమ శని.
హ్మ్. ఓహ్!
అష్టమ శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా నిందలు లేట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి, అంతకుమించి మరొకటి ఏం కాదు.
హుహుహు. అంటే ఎక్కువగా నిందలు పడటము, పనులు ఆలస్యం అవటం.
కొంచెం కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేస్తారు అష్టమ శనిలో, కొంచెం చూసుకొని చేయాలి.
హుహు.
విదేశీ యోగం కూడా ఇస్తాడు కర్కాటక లగ్నానికి వక్రించిన శని.
ఓకే. ఓకే.
అలాగే ఎందుకంటే ఇక్కడ సప్తమాధిపతి అష్టమాధిపతి శని రాహుతో కనెక్ట్ కనెక్ట్ అవుతున్నాడు.
హ్మ్.
ఇక సింహం వారికి కనుక చూసుకుంటే ఇక్కడ అష్టమ శని ఉన్నది క్యాన్సిల్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ వీరి కర్కాటకం వారికి ఏమో అష్టమ శనిలోకి వెళ్తుంది, అష్టమ శని ఉన్నటువంటి రెట్రోలో వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆ! ఓకే. ఓకే.
కాకపోతే లగ్నంలో కేతు ఉన్నాడు వీళ్ళకి, సప్తమంలో రాహు ఉండి శని వచ్చి ఎప్పుడైతే కలుస్తున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే ఇక్కడ పర్టికులర్గా కొంచెం వివాహము, జీవిత భాగస్వామితోని లేకపోతే పార్ట్నర్స్తోని కొంత జాగ్రత్త వహించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అంశం. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కన్యవారికి చూసుకుంటే అయితే వ్యాపార లాభాలు కూడా పెరుగుతాయి సప్తమంలోకి రావడం వల్ల. ఇక కన్యావారికి కనుక చూసుకుంటే ఉద్యోగ అవకాశాలు వస్తాయి వీరికి.
హ్మ్. ఆహా!
ఎందుకంటే రాహు ఆరులో ఉండి మళ్ళీ శని కూడా ఆరులోకి వస్తున్నాడు. రెండు పాపగ్రహాలు కనుక ఆరులో ఉంటే ఉద్యోగ అవకాశాలు సక్సెస్ అవుతాయి.
ఓకే. హ్మ్.
తులవారికి కనుక చూసుకున్నట్లయితే వీరికి కొంచెం ఈ నెక్స్ట్ మనకి రాబోయేది గ్రహణం కూడా వస్తుంది.
అవునా? ఎప్పుడండి?
మనకి ఇంకొక రెండు నెలలు నెల నెల రోజులు నెల పదిహేను రోజులు ఉందిలేండి, ఆల్మోస్ట్ సెప్టెంబర్ సెప్టెంబర్లో వస్తుంది.
అంటే ఆగస్ట్‌లోనా? సెప్టెంబర్. హ్మ్.
ఆ సెప్టెంబర్లో శని వక్రగతిలో ఉండడం వల్ల గ్రహణం అక్కడ కుంభరాశిలో పడడం వల్ల వీళ్ళకి తులవారి కుంభం పంచమం అవుతుంది కాబట్టి గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓహో!
కాకపోతే జీవిత భాగ మనకి సంతానాన్ని విదేశాలకు పంపించడానికి యోగిస్తుంది అక్కడ.
హుహు.
అంటే పంచమం అధిపతి ఐదులోకి వెళ్ళి ఆరులోకి వెళ్ళి ఐదుని చూస్తున్నాడు కాబట్టి అలా.
ఓకే.
ఇక వృశ్చికం వారి కనుక చూసుకుంటే వీరికి కూడా గతంలో ఏదైతే అర్ధాష్టమ శని ఉండేదో అది క్లియర్ అయిపోయింది అని అనుకున్నది కాస్త మరలా అర్ధాష్టమ శనిలోకి వస్తుంది కాబట్టి వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడము, వెహికల్స్ తీసుకోవడము, కన్స్ట్రక్షన్ చేయడము, ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
చదువు విషయంలోని, తల్లిగారి ఆరోగ్యం విషయంలోని కొద్దిగా చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
ధనస్సు వారికి కనుక చూసుకుంటే అర్ధాష్టమ శని క్యాన్సిలేషన్ అవుతుంది వక్రగతి వల్ల.
హుహు.
అంటే దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం ఇల్లు మారడము, అలాగే కొంచెం మొండిగా కొన్ని విషయాలు సీరియస్గా తీసుకుని ప్రయత్నం చేయడం వల్ల సక్సెస్ అవ్వడము, వివాహ సంబంధాలు కూడా కుదరడం లాంటివి ఇస్తాడు ఇక్కడ.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
మకరం వారికి కనుక చూసుకుంటే ఇక్కడ వీళ్ళకి అప్పులు లభిస్తాయి. కాకపోతే కొంచెం కుటుంబ వ్యవహారాల మధ్యలో, కుటుంబ కుటుంబీకుల మధ్యన కొంత ఏదో తెలియని ఒక నిందలు అనుకోండి, గొడవలు అనుకోండి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
కుంభం వారికి చూసుకున్నట్లయితే ఏలినాడు శని మరలా వీళ్ళకి జన్మంలోకి వస్తుంది.
హుహు.
సహజంగానే రాహు ఉన్నాడు అక్కడ, ఇల్యూజన్, ఇంకొంచెం ఎక్కువ ఇల్యూజన్స్, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే భయము, ఇట్లాంటివి కొంచెం ఉంటాయి.
ఆ! ఓకే.
దీనికి దుర్గా ఆరాధన చక్కటి ఫలితాలు ఇస్తుంది.
హ్మ్.
మీనం వారికి కనుక చూసుకుంటే గతంలో తీసుకున్న ప్రాపర్టీ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్కి వీళ్ళకి కొంచెం మూమెంట్ వస్తుంది మీనం వారికి.
ఆహా! ఓకే. ఓకే.
కాకపోతే వీళ్ళకి విదేశాలకు వెళ్ళడానికి కూడా అనుకూలిస్తుంది. పన్నెండులో రాహు ఉండి శని ఎక్కడికి రావడం వల్ల కొన్ని ఆటంకాలు ఏర్పడి వెళ్తారు వీళ్ళు.
హ్మ్.
అయితే ఇది ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ శని యొక్క ప్రభావం కంప్లీట్గా పాజిటివ్గా రావాలంటే ముఖ్యంగా కొన్ని పాటించాలి.
హ్మ్. ఆ!
ఇవి పాటించగలిగితే నూటికి నూరు శాతం వీరికి బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏమిటవి అంటే,
ఏంటండి? హ్మ్.
ఒకటి, నిద్రపోకూడదు మధ్యాహ్నం పూట. ఏదో నైట్ డ్యూటీ చేస్తారు కొంతమంది, వారు పర్లేదు.
ఆ!
కానీ మంచి యువకులు నైట్ అంతా చక్కగా నిద్రపోయామన్నప్పుడు మీరు పగలపూట నిద్రపోవడం చేయకూడదు. శాటర్న్ యొక్క ప్రభావం మీకు పాజిటివ్గా రావాలి అంటే.
హ్మ్. ఓకే.
శని మందుడు నిద్ర కారకుడు. కొంతవరకు ఎక్కువ నిద్రపోతుంటే అది నెగిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఇది చిన్నపిల్లలకి, స్త్రీలకి, రోగగ్రస్తులకి సంబంధం లేదు.
హ్మ్.
హెల్త్ ఇష్యూ ఉందండి, బాగాలేదు, కాసేపు పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవాలి. కానీ అంతా బాగుంది, నైట్ కూడా నిద్రపోయాను, నైట్ తొమ్మిది పడుకొని పొద్దున ఏడుకు లేచాను, మళ్ళీ పడుకుంటా అంటే ఇంకెక్కువ ప్రభావం, నెగిటివ్ ప్రభావం ఉంటుంది.
ఆ! ఓకే.
రెండవది, దగ్గరలో హనుమాన్ ఆలయం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ, గణపతి, శక్తి, వెంకటేశ్వర స్వామి ఆలయాలు లాంటివి ఉన్నప్పుడు రోజు ఒక్కసారైనా దర్శనం చేసుకొని వస్తే శని ప్రభావం ఉండదు.
హ్మ్.
ఇక గోవులకి బెల్లము తినిపించడం చేస్తూ ఉండాలి, నువ్వులు దానమిస్తూ ఉండాలి.
హ్మ్.
అలాగే లలితా సహస్రనామాల్లో అద్భుతమైన నామం ఉంటుంది, ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః.
ఆ!
ఇది గనక చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది వీరికి.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ రాశులు చూసుకునే విధానం కూడా కొంతమంది వాళ్ళ అక్షరం మొదటి అక్షరాన్ని బట్టి చూసుకుంటారు. పేరులో మొదటి అక్షరం.
అది జన్మజాతకం లేని వాళ్ళకండి, అదేదో జస్ట్ కొంచెం పనిచేస్తుంది.
కొంతమంది ఆ!
వాళ్ళ పేరు పిలవగా పిలవగా ఆ రాశికి సంబంధం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ రకంగా చూసుకుంటారు.
హ్మ్.
కానీ పర్టికులర్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బట్టి వాళ్ళది ఏ రాశి అని చూసుకొని చూసుకోవడమే కరెక్ట్.
ఓకే.
పేర్లు బట్టి ఉండేది ఓన్లీ ఫైవ్ పర్సెంట్ పనిచేస్తుంది అంతే.
Five percent మాత్రమే.
five to ten percent పనిచేస్తుంది, అంతకంటే ఎక్కువ పనిచేయదు.
ఓకే. ఓకే. అంటే ఎక్కువగా మనకిప్పుడు ఈ సోషల్ మీడియాలో పేరును బట్టి ఎక్కువగా చూసుకునే వాళ్ళే ఎక్కువైపోయారు.
చూచే చోళ అశ్విని లీలో భరణి అలా చెప్తారు.
ఆ! హ్మ్.
బట్ అది అలా పనిచేయదు. వీళ్ళ జన్మజాతకం అంటే ఒకటి ఉండదు కదా, మీరు మీరు ఏ రాశిలో పుట్టారు. బట్ ఈ రాశిది కూడా కొంతవరకే fifteen to twenty percent fifteen పర్సెంటే.
హ్మ్.
పర్సనల్ చార్ట్లో మీరు ఏ లగ్నం అయింది, గ్రహాలు ఎక్కడున్నాయి, దాని మీద ప్రభావం ఎలా ఉంది, ఇవన్నీ చూసుకోవాలి.
హుహు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.